అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జరిగినటువంటి మద్యం కుంభకోణం మనందరికీ తెలిసినటువంటి విషయమే. దాని మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ కుంభకోణంలో ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు ఎవరు అనేది కూడా ఆల్రెడీ ఇప్పటికే సిట్ మనకు తెలిపినటువంటి పరిస్థితి అన్నమాట. విజయసాయిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, అలాగే బ్రేవరేజెస్ చైర్మన్ వాసుదేవరెడ్డి, అలాగే ప్రభుత్వ సలహాదారు రాజ్ కసిరెడ్డి, వీళ్ళు ప్రధాన పాత్రధారులుగా ఉన్నారు. ఇక సూత్రధారులు సజ్జల రామకృష్ణారెడ్డి అయి ఉండొచ్చు, మెయిన్ పర్సన్ జగన్మోహన్ రెడ్డి అయి ఉండొచ్చు. ఎందుకంటే అల్టిమేటంగా ఆ కుంభకోణంలో ఏదైతే ముడుపులు అందాయో అవన్నీ వెళ్ళేది తాడేపల్లి ప్యాలెస్కే అని మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక ఈ సలహాదారు రాజ్ కసిరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆ మద్యం కుంభకోణంలో వచ్చినటువంటి ఈ ముడుపులను ఏ విధంగా వాడుకున్నాడు అనే దాన్ని సిట్ అధికారులు బహిర్గతం చేశారు. వాళ్ళు ఏం చెప్తారు అంటే కనుక, వైసీపీ హయాంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించారు అనేటటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి సలహాదారు రాజ్ కసిరెడ్డి ఆ సొమ్ముని సినిమాల్లో పెట్టుబడుల రూపంలో పెట్టాడు. దీనికోసం ప్రత్యేకంగా తన బినామీల పేరుతో ఈడీ క్రియేషన్స్ అనేటటువంటి సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇప్పటికే పలు సినిమాల నిర్మాణంలో ఆయన భాగస్వామి కూడా అవ్వడం జరిగింది. మరికొన్ని కొత్త ప్రాజెక్టులను చేపట్టేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. స్థిరాస్తి, విద్యుత్ రంగాల్లో కూడా ఆయన పెట్టుబడులు పెట్టడం జరిగింది. అలాగే తన కుమార్తె పేరుతో ఇషాని ఇన్ఫ్రా అనేటటువంటి సంస్థను కూడా ఆయన పెట్టడం జరిగింది. ఇక హైదరాబాదులో పలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఈయన వాటాలు కొనుగోలు చేయడం జరిగింది. ఇవన్నిటినీ దర్యాప్తులో భాగంగా సిట్ అధికారులు తెలుసుకోవడం జరిగింది. వాటిని ప్రజల ముందు ఓపెన్గా పెట్టడం జరిగింది సిట్ అధికారులు. నల్లధనాన్ని మార్చుకునేందుకు, అంటే బ్లాక్ మనీ ఏదైతే ఈ కుంభకోణంలో సంపాదించుకున్నారో ఈ బ్లాక్ మనీని మొత్తం వైట్ చేసుకునేందుకు వీళ్ళు చేసినటువంటి పనులు ఇవి అన్నమాట. వైసీపీ పాలనలో ఒక మద్యం కేసుకు 150 నుంచి 450 వరకు లంచం తీసుకున్నారు ఒక్కొక్క కేసుకి. అలా చెల్లించిన కంపెనీలకే మద్యం సరఫరా చేసేటటువంటి ఆర్డర్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాడు ఇచ్చింది. నెలకు 60 కోట్ల రూపాయల ఆదాయం సంపాదించారు. అంటే 4 నెలల కాలానికి దాదాపు 3,000 కోట్ల రూపాయలు. ఎవరికి ఉంటుందండి నెలకు 60 కోట్ల రూపాయల ఆదాయం అంటే? అది మామూలు విషయం కాదు. ఇందులో రాజ్ కసిరెడ్డి కీలకమైనటువంటి పాత్రని పోషించడం జరిగింది. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్నటువంటి సంస్థల నుంచి ముడుపుల రూపంలో, లంచాల రూపంలో, కమిషన్ల రూపంలో క్యాష్ హ్యాండ్లర్లు, అలాగే క్యాష్ కొరియర్లు, అంటే క్యాష్ని హ్యాండిల్ చేసేవాళ్ళు, అలాగే ఆ క్యాష్ని కొరియర్ బాయ్గా ఎవరైతే ఇటు నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చేవాళ్ళు, అటువంటి 7 అంచెల వ్యవస్థను నిర్వహించే బాధ్యత మొత్తం ఈ రాజ్ కసిరెడ్డే తీసుకున్నాడు. ఇలా వసూలు చేసిన సొమ్ముతో కొంత తన వద్దే ఉంచుకున్నటువంటి ఈ రాజ్ కసిరెడ్డి ఆ నల్లధనాన్ని, ఆ బ్లాక్ మనీని మొత్తం చలామణిలోకి అంటే వైట్లోకి తీసుకొచ్చేందుకు వీలుగా పలు రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టు సిట్ గుర్తించింది. బిగ్ బాస్ తరఫున కూడా ఆయన కొన్ని చోట్ల పెట్టుబడులు పెట్టారని చెప్పేసి సమాచారం కూడా ఉంది. ఆ దిశగా సిట్ అధికారులు దర్యాప్తు కూడా చేస్తూ ఉండేటటువంటి పరిస్థితి అన్నమాట. చూడండి ప్రజలారా, ఒక్క ఛాన్స్ అని మీరు వేసిన ఓటు ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా దోపిడీలకు గురయ్యేలాగా చేసిందో మీరే ఆలోచించుకోవాలి. దోపిడీదారులకు, దొంగలకు, అవినీతి పరులకు మనము మన ఇంటి తాళాలు ఎత్తుకొని పోయి వాళ్ళ చేతిలో పెట్టడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. దోచుకున్న సొమ్ముని వాళ్ళ అయ్య జాగీర్లు అన్నట్టు, వాళ్ళ తాత ముత్తాతల ముల్లెలైనట్టు ఎత్తుకొని పోయి రకరకాలుగా దానిలను పెట్టుబడుల కింద పెట్టుకొని వైట్ చేసుకునేటటువంటి ప్రయత్నాలు చేశారన్నమాట. ఎవడి డబ్బులు ఎవడు పెట్టుబడులు పెట్టుకుంటున్నాడు, ఎవడు సంపాదించుకుంటున్నాడు, ఎవడు కోట్ల కోట్లు వెనకల పోగేసుకుంటా ఉన్నాడు. ప్రజలారా గుర్తించండి, ఈ వైసీపీ దొంగలకు మళ్ళీ ఓట్లు వేయొద్దండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.